కృష్ణ గారి అభిమాని. రెండు మాటలు మాట్లాడి కొన్ని డైలాగులు చెప్పేసి.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల్ పాలమాకుల గ్రామం. నా పేరు గంగుల పోచయ్య యాదవ్. అందరిలాగే నేను కూడా కృష్ణ గారికి వీర అభిమానిని. నేను మొట్టమొదటిసారిగా ఆయన చూసిన సినిమా, నా జీవితంలోనే సినిమా మొదలు అది, అందులో కృష్ణ గారి సినిమానే నిజం నిరూపిస్తా, నిజం నిరూపిస్తా సినిమా చూశాక నిజంగానే నేను కృష్ణ గారి అభిమానిగా నిజం నిరూపించుకున్నాను. నేను కృష్ణ గారి అభిమానిగా నన్ను చుట్టాలు పక్కాలు, నా ఫ్రెండ్స్ ఎవరు కానీ సూపర్ స్టార్ అని పిలుస్తారు. ఆ పిలుపులకు కృష్ణ గారి అభిమానిగా నేను ఎంతో గర్వపడతాను. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధగా ఉంది. కృష్ణ అంటే 31/5/1943 గుంటూరు జిల్లా తెనాలి తాలూకా పులిపాలెం గ్రామంలో మిట్ట మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషములకు వీరరాఘవయ్య చౌదరి నాగరత్నములకు తొలిబిడ్డగా పుట్టి ఈనాడు ఇంతటి వాడయ్యాడు మన సూపర్ స్టార్. జన్మించింది తెలుగు గడ్డ, అయ్యాడు కళామ తల్లికి ముద్దుబిడ్డ. మన కృష్ణ సాధించిన ఘన విజయాలు ఏ ఒక్క హీరో కూడా సాధించడు, సాధించలేడు, సాధించబోడు. Challenge, challenge, challenge. అన్నగా ఆదర్శప్రాయుడు, భర్తగా అభిమాన పాత్రుడు, కొడుకుగా మార్గదర్శకుడు, మహిళా తనంలో అజేయుడు. అప్పుడు ఇప్పుడు మన కృష్ణ ఎప్పుడు సూపర్ స్టార్. ఆయన ఒక్కొక్క సినిమాలో డైలాగ్ వింటుంటే అభిమానులు ఎంతో మురిసిపోతారు. ఘట్టమనేని కృష్ణమనాయుడు, మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. దేశాన్ని నమ్ముకునే నీచమైన మనస్తత్వం కలవాణ్ణి కాదు నేను. దేశం మీద భక్తి, జాతి మీద అభిమానం, చట్టం మీద నమ్మకం, న్యాయం మీద గౌరవం ఉన్నవాడు ఈ కృష్ణమనాయుడు. కాటేసే కాలసర్పాన్ని కాలరాచినట్టే కాలకోట విషాన్ని కంఠంలో పెట్టుకున్న నీలకంఠమనాయుడు వర్గాన్ని హతమార్చాను. పలనాటి పౌరుషం. ఏయ్! జై బ్రహ్మనాయుడా! ఆపు నీ అసందర్భ ప్రేలాపన. అసహాయ శూరుడు, అజేయుడు, ఆ చంద్రతారార్క యశోభాజనుడు, బ్రహ్మ తేజస్వి అయిన బ్రహ్మనాయుడి వంశానికి చెందిన అయినింటి కోడలు ఐదోతనాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన నీకంటే హంతకులు ఎవరున్నారా? కుటుంబాన్ని వదులుకొని, అయిన వాళ్ళను కాదనుకొని, జాతి శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని, పుట్టిన గడ్డను పునీతం చేయాలని అహోరాత్రులు కష్టపడి నేను సాధించిన గత వైభవచిహ్నాలను దోచుకున్న నీకంటే హంతకులు ఎవరున్నారా? బ్రహ్మనాయుడి కత్తికి బలి అయిన తెల్లవాళ్ళ శిరస్సులతో సంతృప్తి పడ్డారనుకున్నారా? ప్రాణం కోసం పిరికిపందల అజ్ఞానవాసం గడుపుతున్నాననుకున్నారా? లేదు. ఈ రోజు నుంచి ఈ సీమలో పుట్టిన దుష్ట శక్తులైన మిమ్మల్ని వేటాడే సింహాన్ని, పల్నాటి సింహాన్ని రా నీలకంఠం నాయుడు. ఈ రోజు నుంచి నువ్వు దినదినంగా గండంగా గడపవలసింది. ఈ రోజు నుంచి నేను సేకరించిన వస్తువులన్నీ ప్రభుత్వ పరం చెయ్యకపోయావో ముందు నీ ఆస్తి ధ్వంసం చేస్తాను. ఆ తరువాత నీకు అయిన వాళ్ళను మట్టిలో కలిపేస్తాను. అప్పటికీ నీకు జ్ఞానోదయం కాకపోతే నీ కపాలాన్ని కారెంపూడిలో, మొండాన్ని మాచర్లలో విసిరేస్తాను.